jagtial మండలం కన్నాపూర్ గ్రామ శివారులో గల వ్యవసాయ బావిలో దుప్పి పడగా సమాచారం తెలుసుకున్న గ్రామస్తులు దుప్పిని తాళ్ల సాయంతో బయటికి లాగి అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. కానీ అప్పటికే దుప్పి చనిపోయింది. కాగా గ్రామస్తులు దుప్పిని అటవీశాఖ అధికారులకు అప్పగించారు.
ఓళ్ళు ఫారెస్ట్ వాళ్ళు దిగరట. వాళ్ళకి ఛాయలు బిల్లు ఏమైనా ఉంటే వాళ్ళు దిగుతారా? దిగాలి ఒక్కరు. నువ్వు అడుగు. పాపం మనుగులు. Express express.
Express tea కదా.
9.
ఇప్పుడు ఇడిచిపెట్టుడేనా?
ఈ కన్నాపూర్ గ్రామంలో వ్యవసాయ బావిలో ఒక నీల్గాయ పడిందని చెప్పేసి, అంటే కన్నా పడిందని చెప్పేసి గ్రామస్తుల సమాచారం మేరకు మేము ఇక్కడికి వెంటనే వచ్చేసి దాన్ని రెస్క్యూ చేసి, అంటే బ్రతికించుకునే ప్రయత్నం చేశాము. దాన్ని బావిలో నుంచి చాలా కష్టాలు పడి పైకి తీయడం కూడా జరిగింది. పైకి తీసిన తర్వాత మరి అది దురదృష్టవశాత్తు అది ప్రాణాలు కోల్పోయింది.
మరి ఈ ఫారెస్ట్ నుంచి ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే కుక్కలు ఇవన్నీ ఎదుర్కొంటూ వచ్చి మరి ఆ భయంతో కుక్కల నుంచి ప్రాణం కాపాడుకునే పరిస్థితుల్లో భయంతో అది బావిలో పడ్డట్టుగా స్థానికులు వివరించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రయత్నం దాన్ని బతికించుకునే ప్రయత్నం చేశాం కానీ అది సక్సెస్ కాలేదు.